హాయ్, నమస్కారం. వైష్ణవి మ్యారేజ్ బ్యూరోకి స్వాగతం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు కావేరి. వయసు ఇరవై రెండు సంవత్సరాలు. లివింగ్ రిలేషన్ కొరకు రెడీగా ఉన్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయండి. మరియు మన దగ్గర ఫస్ట్ పెళ్ళి, రెండో పెళ్ళి, లివింగ్ రిలేషన్ మొదలగు కొన్ని సర్వీసులు కలవు. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వేలు ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫోన్పే చేసి ఇదే నెంబర్కు స్క్రీన్ షాట్ వాట్సాప్లో పంపించండి. మేము మీకు కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ పంపిస్తాము పూర్తిగా. మనది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ మరియు గ్యారంటీ. వేరే మ్యారేజ్ బ్యూరోలు మోసాలు చేస్తున్నారు, చూసుకోండి. మరియు మన ఛానల్కి మొదటిసారి వస్తున్నట్లయితే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి. మా సర్వీసులు ఎంతవరకు నచ్చినవి తెలిస్తే మేము ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేస్తాము. దయచేసి టైం పాస్ ఫోన్లు చేయకండి. ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ధన్యవాదాలు.